అందరికీ నమస్కారం. ఆనందలహరిలతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాశీఖండము ముప్పై ఐదో అధ్యాయం అండి. సదాచారము. అగస్త్యుడు ఇట్లు వచించెను. ఓ పార్వతీనందన, అవిముక్త క్షేత్రము పరమ నిర్వాణ కారణము, పరమక్షేత్రము, మంగళస్వరూపము, పరమపీఠము, మహాశ్మశానము, గొప్ప ఊషర క్షేత్రము, ధర్మార్థ కామ మోక్షప్రదము. కాశీయందలి ఏకదేశవర్తిని యగు జ్ఞానవాపి కథను వింటుంటే కాశీయందలి అణుమాత్ర ప్రదేశం కూడా మోక్షసిద్ధికి శ్రేష్టమని తెలియచున్నది. భూమి అందలి సర్వతీర్థములు కాశీయందలి ధూళికణముతో తుల్యములు కావు. సమస్త నదులు గంగలతో సమానము కావు. గంగా, విశ్వేశ్వరుడు, కాశీ మూడు ఉన్నచోట మోక్షలక్ష్మీ ప్రాప్తి ఆశ్చర్యకరమే మాత్రము కాదు. కలియుగమునందు మానవులు చంచల చిత్తులు. పూర్వయుగమునందు వలె తపము, యోగము, వ్రతములు, దానములు సులభ సాధ్యములు కావు. ఇవేవియు ఆచరింపకపోయినను ఏది ఆచరించుట వలన కాశీప్రాప్తి మోక్షము కలుగును. సదాచారం లేక మనోరథములు సిద్ధింపవు. ఆచారమే పరమధర్మము, ఆచారమే మహాతపము. ఆచారం వలన ఆయువు వృద్ధి చెందును, ఆచారం వలన పాపక్షయమగును. దేవదేవుని వలన నీవు విన్న సదాచారమును తెలుపమని అగస్త్యుడు స్కందును కోరెను. స్కందుడు ఇట్లు చెప్పదొడంగెను. అగస్త్యముని, సదాచారవంతునకు సర్వ మనోరథములు సిద్ధించెను. ప్రాణులందరి యందు బుద్ధిజీవులు, బుద్ధిజీవుల యందు మనుష్యులు, మనుష్యులందు బ్రాహ్మణులు, బ్రాహ్మణులందు పండితులు, పండితులందు శాస్త్రవిహిత కర్మలందు నిశ్చిత బుద్ధులు, వారి యందు శాస్త్రవిహిత కర్మలను ఆచరించువారు, వారి యందు బ్రహ్మనిష్ఠులు అందరికంటే శ్రేష్ఠులు. బ్రహ్మ బ్రాహ్మణులను సర్వభూతములకు ప్రభువుగా సృజించెను. సదాచారము గల బ్రాహ్మణుడు సర్వాధికారి. కావున బ్రాహ్మణుడు ఎల్లప్పుడూ సదాచారముగా ఉండవలెను. పండితులు సదాచారమును ధర్మమూలముగా పేర్కొనిరి. గుణహీనుడైన సదాచార తత్పరుడు నూరేండ్లు జీవించును. అలసులు కాక శత్రులందు స్మృతులందు చెప్పిన విధముగా తమ తమ కర్మలను ఆచరించవలెను. పరాధీన కర్మలను విడిచిపెట్టవలెను. స్వాధీన కర్మలను ఆచరించవలెను. ఏ కర్మలను ఆచరించడం వలన అంతరాత్మ ప్రసన్నమగునో అటువంటి కర్మలను అనుష్ఠించవలెను. ధర్మమును కోరువారు యమనియమములను ప్రథమంగా అభ్యాసం చేయాలి. సత్యము, క్షమ, రుజుత్వము, ధ్యానము, అక్రూరత, అహింస, ఇంద్రియ నిగ్రహము, ప్రసన్నత, మధురత, మృదుత్వము పన్నెండు పదియమములు. శౌచము, స్నానము, తపము, దానము, మౌనము, పంచయజ్ఞములు, వేదపఠనము, చాతుర్మాస్యాది వ్రతములు, ఏకాదశ్యాది ఉపవాసములు, పరదార విముఖత అనెడు పది నియమములు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనెడు అరిషడ్వర్గమును జయించవలను. పరపీండముకు దూరంగా ఉంటూ పరలోకమున సహాయపడు ధర్మమును సంపాదించాలి. మరణించినప్పుడు ధర్మము మాత్రము వెంటవచ్చును. భార్య పుత్రాది బంధువర్గము వెంటరాదు. ప్రాణి ఒక్కడగానే పుట్టును, ఒక్కడే మరణించును. ధర్మం వలన సంసార సాగరమును తరింపవచ్చును. ఉత్తములతో సంబంధం పెట్టుకొనాలి.
అధములతో సాంగత్యమును విడిచిపెట్టాలి. అనధ్యయనశీలిని, సాలనుని, అభక్ష్యభోజిని, సదాచారరహితుడైన బ్రాహ్మణుని మృత్యువు పీడించును. కావున ద్విజుడు సదాచారమును అభ్యసించాలి. సదాచారము గలవారి సాంగత్యమును తీర్థములు కోరుచుండును. ప్రతిరోజు బ్రహ్మముహూర్తమున నిద్ర నుండి మేల్కొని హితచింతనము చేయవలను. మొట్టమొదట గణపతిని, పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను, సరస్వతీ బ్రహ్మలను, ఇంద్రాది దేవతలను, వశిష్ఠాది మునులను, గంగాది నదులను, శ్రీశైలాది పర్వతములను, క్షీరసముద్రాది సప్తసముద్రములను, మానసాది సరోవరములను, నందనాది వనములను, కామధేన్వాది ధేనువులను, కల్పవృక్షాది వృక్షములను, సువర్ణాది ధాతువులను, ఊర్వశ్యాది దివ్యశ్రీలను, గరుడాది పక్షులను, శేషాది నాగములను, ఐరావతాది గజములను, ఉచ్చైశ్వరాది గుర్రములను, కౌస్తుభాది మణులను, విశ్వేశ్వరాది లింగములను, ఋగ్వేదాది వేదములను, గాయత్ర్యాది మంత్రములను, ప్రణవాది మహాబీజములను, అరుంధత్యాది పతివ్రతలను, నైమిషాది అరణ్యాలను, కాశ్యాది మోక్షపురులను, సనకాది యోగగణాలను, నారదాది వైష్ణవులను, బాణాసురాది శివభక్తులను, ప్రహ్లాదాది భక్తులను, దధీచ్యాది దాతలను, హరిశ్చంద్రాది చక్రవర్తులను మున్నగువారిని స్మరించాలి. సర్వతీర్థముల కంటే ఉత్తమోత్తములైన తల్లి చరణములను స్మరించాలి. తండ్రిని గురువులను ధ్యానించాలి. మల విసర్జనాదులు నైరుతి దిక్కున మౌనంగా చేయాలి. మలమూత్ర విసర్జన తర్వాత అవయవాలను యథావిధిగా దుర్గంధం పోవు వరకు శుద్ధి చేసుకుని పిమ్మట రెండుసార్లు కాలు కడుక్కొని మూడుసార్లు ఆచమనం చేసి ఇంద్రియాలను శుద్ధి చేసుకుని బజార్ నుండి వచ్చినను స్నానము, భోజనము, క్షీరపానము చేసిను. శుభకర్మల ప్రారంభమున ఒకసారి ఆచమనం చేసి మరలా ఆచమనం చేయాలి. నిద్ర నుండి మేల్కొన్న పిమ్మట వస్త్రమును ధరించినప్పుడు, అమంగళ వస్తువును చూసినప్పుడు, ప్రమాదవశాత్తు అపవిత్ర వస్తువును తాకినప్పుడు రెండు మార్లు ఆచమించటం వలన శుద్ధిరగును. నోటి శుద్ధికి కాష్టముతో దంతధావనం చేయాలి. పాడ్యమి, అమావాస్య, షష్ఠి, నవమి తిథులందు ఆదివారం దంతములను కాష్టములతో తోమరాదు. దంతకాష్టములు లభ్యము కానప్పుడు నిషిద్ధ దినములందు పన్నెండు మార్లు పుక్కిలించి నోటిని శుద్ధి చేసుకునాలి. అనంతరము సూర్యోదయ సమయమున ప్రాతస్నానము చేయాలి. ప్రాతస్నానం వలన పాపము, దారిద్ర్యము, శ్రమ, అపవిత్రత, దుస్వప్నములు నశించును. సాధారణ స్నానము కంటే విధిపూర్వక స్నానము వంద రెట్ల అధిక ఫలప్రదము. జల దైవతాత్మక మంత్రాలతో చేసిన స్నానము విధిపూర్వక స్నానము. స్నానము తర్వాత ఆచమించి మూడుసార్లు ప్రణవము కానీ విష్ణువుని కానీ స్మరించాలి. వస్త్రమును పిండి దౌత వస్త్రమును ధరించి పైన ఉత్తరీయమును వేసుకొని ఆచమించి తూర్పు ముఖముగా కానీ ఉత్తరముఖముగా కానీ కూర్చుండి శిఖను బంధించి ప్రాతకాలిక సంధ్యావందనమును ఆచరించాలి. సంధ్యావందనము చేయని బ్రాహ్మణుడు శూద్ర సమానుడు, ఇతర కర్మలను చేయుటకు అనర్హుడు. సంధ్యయందు ప్రాణాయామమును విధిపూర్వకంగా చేయాలి. రక్తచందనము, అక్షతలు, పువ్వులు, కుసులతో కూడిన జలముతో మంత్రపూర్వకంగా సూర్యునకు అర్ఘ్యమును ఇవ్వాలి. ఉదయమున నిలబడి సూర్యోదయం వరకు గాయత్రీ జపం చేయాలి. సాయంకాలం కూర్చుండి నక్షత్రోదయం వరకు గాయత్రీ జపం చేయాలి. సంధ్యాచరణయందు కాలనియమమును అవశ్యము పాటించవలను. సహస్ర గాయత్రీ జపము సర్వోత్తమము, శత గాయత్రీ జపము మధ్యమము, దశ గాయత్రీ జపము అధమము. సూర్యుని ఆరాధించిన యెడల ముల్లోకాలను ఆరాధించినట్లే. సూర్యుడు బ్రహ్మ విష్ణు రుద్రుల స్వరూపుడు. తర్వాత దేవర్షి పితృతర్పణాలు చేయాలి. పిమ్మట అగ్నికార్యం చేసి వేదాభ్యాసనాదులు చేయాలి. ఇది ద్విజులకు ప్రాతకాల కృత్యము. ప్రాతస్నానము చేయుటకు అసమర్థులు ఉదయం నందే నిద్ర మేల్కొని ఆవశ్యక కర్మలు ముగించి శౌచము, ఆచమనము, దంతధావనాదులు చేసి తడి వస్త్రంతో శరీరమంతయు శుద్ధి చేసుకుని ప్రాతః సంధ్యావందనమును ఆచరించాలి. పిమ్మట వేదార్థములను శాస్త్రార్థములను విచారించాలి. అనంతరము మధ్యాహ్న స్నానమును చేయాలి. మాధ్యాహ్నిక సంధ్యావందనము ఆచరించాలి. దేవపూజ, వైశ్వదేవము చేయాలి. భూతబలి సమర్పించాలి. ఒక క్షణం అతిథి కొరకు నిరీక్షించాలి. శక్తిని అనుసరించి పితృయజ్ఞం నిర్వర్తించాలి. తర్వాత మంచి ఆసనంపై తూర్పు లేక ఉత్తరముఖముగా కూర్చుండి పిల్లలతో కూడి భుజించాలి. భోజనానంతరము నోటిని శుద్ధి చేసుకుని పురాణ శ్రవణాదులతో దినశేషమును గడపాలి. సకాలమున సాయం సంధ్యను నిర్వర్తించాలి. సాయంకాలమునందు పడమటి ముఖముగా జపమును చేయాలి. ఆ సమయమున అతిథి వచ్చినచో ఆదరపూర్వకముగా గౌరవించాలి. ఈ విధముగా దినకృత్యమును వేద పఠన పాఠనాదులతో గడిపి రాత్రియందు ఏకకాష్టంతో తయారు చేసిన శయ్యపై శయనించాలి. ధన్యవాదాలండి.